ఈ కార్యక్రమం సక్షమ్ అనే కార్యక్రమం పేదలకు ఎంతో ఉపయోగపడేది. నా పేరు Krishnapalli Katamayya, Raptadu assembly co incharge. మా అసెంబ్లీలో అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు, పేద ప్రజలకు ఏవైతే సేవ కార్యక్రమాలు చేస్తూ రాప్తాడు అసెంబ్లీలో ముందుకు పోతూ ప్రజలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తాను. అదేవిధంగా రానున్న రోజుల్లో రాజకీయ లబ్ధి కోసం కాకుండా ప్రజలకు సేవ చేయాలన్న మనస్తత్వంతో ఈ సేవ కార్యక్రమాలు చేస్తూ అనేక కార్యక్రమం పేద ప్రజలకైతేమే సేవ కార్యక్రమం, వికలాంగుల గుడ్డలు పంచే, బ్రెడ్కి పాలు పంచే కార్యక్రమాలు అయితే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఏ కష్టం వచ్చినా కూడా కరోనా టైంలో అయితే ఇంకొక టైం అయితే ముందుకుంటూ సేవ కార్యక్రమం చేస్తూ అదేవిధంగా ముందుకు కొనసాగుతూ ఉన్నా. రాజకీయ రాజకీయ లబ్ధి కోసం ప్రజలు సేవ చేయాలన్న దృక్పథంతో ముందుకు పోతున్నదే కానీ రాజకీయ లబ్ధి లబ్ధి కోసం అయితే కాదు.
నా పేరు అన్మేష్, మాది రోటరీపురం. నేను సక్షమ్ పని చూస్తుంటా. సక్షమ్ అనే సంస్థ దివ్యాంగుల కోసం పనిచేస్తుంది. సక్షమ్ అనే సంస్థ ద్వారా అనంతపురంలో దాదాపు పదివేల మందికి ఉచిత కంటి వైద్య శిబిరం ద్వారా పదివేల మందికి ఆపరేషన్లు చేశాము. అలాగే కృష్ణంరెడ్డిపల్లి కాటమయ్య గారి సహకారంతో సహకారంతో గత సంవత్సరం నుంచి రెండు క్యాంపులు నిర్వహణ చేశాం. దాదాపు ఆయన ఒక వంద మందికి ఉచితంగా ఒక రూపాయి కూడా డబ్బులు లేకోకుండా కాటమయ్య గారి సహకారంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహిస్తూ వారికి అవసరమైన సదుపాయాలన్నీ కల్పిస్తూ ఆయన నిరంతరం కూడా కాటమయ్య గారు ప్రజలకు ఏదో ఒక మంచి చేయాలన్న తపనతో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు రాప్తాడు మండలంలో దాదాపు ఇరవై గ్రామాల నుంచి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి వంద నుండి వంద ఇరవై మంది రావడం జరిగింది. ఒక నలభై ఐదు మంది ఈరోజు కంటి ఆపరేషన్లకు సెలెక్ట్ అయ్యారు. అయితే బయట ప్రజలు ఏం ఏమి మాట్లాడినప్పటికీ కూడా కాటమయ్య అన్న నిస్వార్థంతో ఆయన ప్రజలకి ఏదో ఒక మంచి చేయాలన్న ఒక ఆశతో ఆయన చేస్తున్నాడు, అంతే తప్ప పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి మన కాటమయ్యన్న గారు.
సార్, ఈరోజు ఐ క్యాంప్కి దాదాపు వన్ ట్వంటీ మెంబర్స్ రావడం జరిగింది. దాంట్లో ఒక ఫార్టీ మెంబర్స్కి ఆపరేషన్ సెలెక్ట్ కావడం జరిగింది సార్. ఈరోజే వీళ్ళకి సబ్ పుష్పగిరి I హాస్పిటల్కి తీసుకొని పోయి అక్కడ ఆపరేషన్ చేసి మళ్ళీ తిరిగా ఇక్కడ వదలడం జరుగుతుంది. తీసుకోవడం తీసుకోవడం అక్కడ అకామిడేషన్ కానీ టోల్ అంతా ఫ్రీగానే ఉంటుంది సార్.
సత్యసాయి జిల్లాకు సంబంధించి ఈ యొక్క హిందూపూర్ పార్లమెంటు సంబంధించి రాప్తాడు నియోజకవర్గంలో సక్షమ్ సంస్థ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడు కాటమయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత నేత్ర వైద్య పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇక్కడ జరుపుతున్నాం. సక్షమ్ సంస్థ గత పది సంవత్సరాలుగా ఈ యొక్క జిల్లాలో ప్రతి నెల నాలుగు క్యాంపులు నిర్వహిస్తుంది. ఇప్పటిదాకా పదివేల ఆపరేషన్లు కంటి చూపు సరిగా లేనటువంటి వారికి ఆపరేషన్లు ద్వారా నయం చేయించి వారికి చూపు ప్రసాదించడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు సక్షమ్ ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, ఇక్కడ మొత్తం టీం సభ్యులందరికీ కూడా పార్టీ తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క నియోజకవర్గాల్లో జరపాలని చెప్పి పేద ప్రజలు దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
హిందూపూర్ పార్లమెంట్లోని రాప్తాడు నియోజకవర్గంలో Bharatiya Janata Party Raptadu co convener గారి ఆధ్వర్యంలో ఈ సక్షమ్ వారి వారి యొక్క సహకారంతో ఈ హెల్త్ క్యాంపు ఇక్కడ జరపడం జరుగుతోంది. ఇందుమూలంగా చాలామంది ఈ గ్రామీణ ప్రాంతాల వారికి ఏదైతే ఇబ్బంది పడుతూ ఉంటారో, ఆరోగ్య ఆరోగ్య పరిస్థితులతో ఇబ్బంది పడుతూ ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుందని, ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.